అంతే. ఏం చేయాలన్నా డబ్బులు లేవు. అవును, డబ్బులు లేవు నిజమే. మొత్తం వైసీపీ మొత్తం అంతా ఆంపటి చేసేస్తే ఇక డబ్బులు ఎక్కడ ఉన్నాయండి? జగన్మోహన్ రెడ్డికి అందరికన్నా ఎక్కువ నిద్ర లేకుండా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ షర్మిల గారండి. ఎందుకంటే ఈయన ఢిల్లీ వెళ్తున్నాడు కదా, ఎవరో ఎక్కడో ఎవరినో చంపుకుంటారు, ఎవరో ఎవరినో చంపుకున్నారు. రషీదు, జిలానీ ఇద్దరు వ్యక్తులు, వాళ్ళకున్న పాత కక్షల కారణంగా జరిగిన మర్డర్ అది. ఆ మర్డర్ కోసం మా వాడు ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు, మా జగన్ బ్రో. ఢిల్లీ వెళ్ళిపోయి ఇప్పుడు ఢిల్లీలో ధర్నా చేస్తాడట. వాళ్ళ చెల్లి అడుగుతుంది, సొంత చెల్లి, ఒరే అలాగే వెళ్తున్నాం కదా ఢిల్లీ పనిలో పని, దారి ఖర్చులు అన్నీ మిగులుతాయి, అక్కడికి వెళ్ళి బాబాయ్ హత్య గురించి కూడా చేయరా, బాబాయ్ హత్య కూడా ఎవరు చేశారు, ఇమీడియట్గా చేసిన అరెస్ట్ చేయని ఆ బాబాయ్ హత్య గురించి కూడా మన ఇంట్లో వాడు కదరా బాబాయ్. ఇప్పుడు రషీద్ అంటే ఎక్కడో వినుకొండలో ఎవరో ఒక కార్యకర్తకి సబ్ కార్యకర్త, నువ్వు ఆయన చనిపోయిన దానికే నువ్వు ఢిల్లీ దాకా పోతున్నావు. ఇక్కడ మన సొంత బాబాయ్ కదరా, మన రాజశేఖర రెడ్డి గారి ద్వారా మనం వచ్చాం, ఆ రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడే కదా, సొంత తమ్ముడిని చంపిన వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారా, ఇంట్లో సంగతి కూడా చూడరా బాబు అనే అని చెప్పి ఇక సొంత చెల్లె. ఐదేళ్లలో మీరు చేసినవన్నీ గొడ్డల రాజకీయాలే. సొంత చెల్లినైనా నన్ను మోసం చేశారు. జగన్పై సోదరు షర్మిల సంచలన వ్యాఖ్యలు. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఏమైనా ఉంటుందండి? తల్లికి కూడెట్టినోడు పెంతల్లికి పట్టుచీర కొంటానన్నాడట. జగన్ బ్రో పనులు అలాగే ఉంటాయి. సొంత ఇంట్లో ఉన్న వాళ్ళే మోసం చేసిన జగన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని మోసం చేశారంటే నమ్మనోడు ఇంకెవడన్నా ఉన్నాడంటే ఇంకా ఆడ దరిద్రుడు ఇంకోటి లేడని అర్థం. దాంతో ఎక్కడో వినుకొండలో జరిగిన దానికోసం జగనన్నకి ప్రేమ కారిపోతుంది. షర్మిల గారు మాటలు కూడా అన్నారండి, చాలా చక్కగా మాట్లాడింది ఆవిడ. ఇది ఎవరో పెట్టారండి, మాకు సంబంధం లేదు ఇది.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్ గా ఉంటారు. అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు.
సొంత చెల్లికి తెలియకుండా ఏమి ఉండవండి రహస్యాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీ మొత్తం పాస్పోర్ట్లు తయారు చేయించుకున్నారంట. అంటే ఆల్రెడీ వాళ్ళకి పాస్పోర్ట్లు లేవా అని మీరు అడగొచ్చు. దేట రాజేష్ గారు మనకే ఉన్నాయి కదా పాస్పోర్ట్లు, వాళ్ళకి పాస్పోర్ట్లు లేకపోవడం ఉన్నాయి. అవి ఎక్కడున్నాయంటే సిబిఐ కోర్టు చేతిలో ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఇమ్మంటే ఇవ్వరండి. దానికి ఒక కారణం, పద్ధతి, ప్రణాళిక ఉండాలి. అందుకని మళ్ళీ పాస్పోర్ట్లు తయారు చేసి, అంటే దొంగ పాస్పోర్ట్లు, ఆవిడ మాటలో నాకు అదే అర్థమైందండి. మరి దొంగ పాస్పోర్ట్లు తయారు చేసి ఉన్నంతకాలం ఇక ఇప్పుడు అధికార ప్రభుత్వం ఏదైతే ఉందో chandrababu naidu గారి కూటమి ప్రభుత్వం, అతని మీద దృష్టి పెట్టనివ్వకుండా ఇప్పుడు గొడవలు చేసేసి అబ్బాయి బీహార్ అయిపోతుంది, అక్కడ చంపేస్తున్నారు, ఇక్కడ చంపేస్తున్నారని ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేసి ఇలా పాస్పోర్ట్లు తయారు చేయించేసుకొని అన్న జంప్ అయిపోతున్నాడేమో అండి. అయితే పాస్పోర్ట్లకి ప్రాసెస్ జరుగుతుంది ఇప్పుడు. ఒక నెల రెండు నెలలు టైం పడుతుంది అని ఉంటాడు ఏజెంట్. సో ఈ నెల రెండు రోజు నెలలు రెండు నెలలు మనం కానీ ఖాళీ కూర్చుంటే ఈ ప్రభుత్వం మన బొక్కలు ఎత్తికెత్తది. కాబట్టి ఈ ఈ నెల రెండు నెలలు పాస్పోర్ట్లు తయారయ్యే లోపు మనం ఈ ప్రభుత్వాన్ని కంటి మీద కునుకు లేకుండా చేసేద్దాం, మనం ఆరోపణలు చేసేద్దాం, మనం ఢిల్లీలో ధర్నా చేసేద్దాం. ఇంకో ఆయన మాత్రం అసెంబ్లీకి వెళ్తలేదు చూసారా. అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు ఏమన్నది, గొడవలతో నరికేయండి, మా అందరిని నరికేసి మీరు ఒకరే సింగిల్ ప్లేయర్ కూడా ఉండండి. దాని అర్థం ఏంటి? వివేకానంద రెడ్డి గారిని మీరే చంపి, భారతీ రెడ్డి గారిని అంటుందండి ఆవిడ. భారతీ రెడ్డి గారి స్ట్రాటజీ వివేకానంద రెడ్డి గారు లేపేసింది, ఇక నన్ను కూడా మోసం చేశారు, ఇక ఎలా ఉంది పరిస్థితి, ఇంకా అందరినీ గొడవలతో నరికేయండి డైరెక్ట్గా చెప్తున్నారండి వాళ్ళు. సొంత కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులు. ఇప్పుడు కూడా మన కళ్ళు ఎలగలేదు, మనకు బుద్ధి రావట్లేదండి, ఇంకెవడేం చెప్తాడు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పిచ్చి పట్టినట్టే నాకు నాకు ఆయన మెంటల్ కండిషన్ మీద నాకు జెన్యున్ గా కన్సర్న్ ఉంది. ఒక చెల్లెలిగా I want his mental health to be fine and sound.
సొంత చెల్లి చెప్తుందండి అలా అన్నయ్యకి పిచ్చి ఉందని. అతను పిచ్చోడు, నాకు జాలేస్తుంది, ఖచ్చితంగా అతని మెంటల్ కండిషన్ తేడాగా ఉంది. ఎందుకంటే నిన్న కూడా మధుసూదన్ రావు అంటున్నాడు సుధాకర్ రావుని పట్టుకుని. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకి తెలియట్లే. మరి ఇది వాస్తవం అనిపిస్తుంది కదండి నాకు కూడా. ఆయన నిజంగా మరి మెంటల్ కండిషన్ బాగోలేదని ఇక వారి సొంత చెల్లి గారు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఎలా మాట్లాడడం నచ్చని వీళ్ళ ఇంకోటి ఏదైనా తీసామా, వాళ్ళ మేనత్తో ఒక ఆవిడ ఉందండి. ఈవిడికి జగన్ గారు అంటే చాలా ఇష్టం. కానీ ఈవిడ్ని బండ బూతులు తిట్టారు ఎలక్షన్ ముందు. చర్చిల్లోకి దూరి నేను యేసుప్రభు వాక్యం చెప్తానండి, నేను యేసుప్రభు గురించి సాక్ష్యం చెప్తానండి అనుకుంటూ చర్చిల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మన మతస్థుడు, మన యేసుప్రభు బిడ్డ, మన బిడ్డకి మీరు అందరూ అండగా ఉండండి అని ఆ అమాయకమైన క్రైస్తవులను మోసం చేయాలని చూసిందండి ఈవిడ. అంటే గొర్రెల మందలో ప్రవేశించిన తోడేళ్ళలాగా. నేను కూడా రెండు మూడు సార్లు గట్టికిచ్చాను ఈవిడికి. చాలామంది పాస్టర్లు కూడా అమ్మో నిజమన్నా మీరు చెప్పిన తర్వాత మాకు అర్థమైంది, ఆవిడేమో సాక్ష్యం చెప్తున్నానని మా చర్చిలోకి వచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడడం మొదలుపెట్టింది, మన క్రిస్టియన్ మన క్రిస్టియన్ అంటాం మొదలెట్టింది, మాకే చాలా ఇబ్బందిగా అనిపించేసింది అని చెప్పి చాలామంది ఈవిడ పిలిచిన పాస్టర్లు కూడా రియలైజ్ అయ్యారు. నాకు కాల్ చేసి చెప్పారు వాళ్ళందరూ.
మా ఇంటి ఆడపడుచులు, వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి.
ఫోన్
నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి I have to defend my family.
phone phone
మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధగా ఉంది. సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము? ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం. వివేకమన్న నాకు క్లోజ్ కాదా? ఒకగానొక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు. వాళ్ళిద్దరికున్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువ అండి, నేను గట్టిగా చెప్పగలను. వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు బాధగా ఉండదా? ఈ వీళ్ళిద్దరు
అక్క మళ్ళీ మాట్లాడాక ఫోన్ వస్తుందని చెప్పాను.
మా ఇంటి ఆడపడుచులు, వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి. నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి I have to defend my family. మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధ.
అసలు నేను అడుగుతానండి, కుటుంబ పరువుని వాళ్ళు రోడ్డు మీద వేస్తున్నారట. నిజం చెప్పాలంటే షర్మిల గారు, సునీతారెడ్డి గారు ఆ కుటుంబ పరువును కాపాడారు. అసలు ఈ కుటుంబానికి పరువు ఉందండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన్ని చాలా అభిమానించేవాళ్ళం మేమందరం. కానీ ఏ రోజైతే ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడా చూసి చూడనట్టున్నారు, ఆయన పట్టించుకోకుండా సపోర్ట్ చేసాడని తెలిసిన తర్వాత ఆయన మీద ఉన్న అభిప్రాయం కూడా దొబ్బింది మాకు. లక్ష కోట్ల ఆరోపణలతో పదహారు నెలలు జైల్లో చెప్పుకూడు తినొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమండి, ఎవరన్నా మన ఇంటి చుట్టుపక్కల్లో ఎవరన్నా ఒక తమ్ముడు ఎక్కడో చిన్న దొంగతనం, బైక్ దొంగతనమో మరొకటో చేసి జైలుకి వెళ్ళి వస్తే ఆ కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం వేలేస్తాం మనం. ఆడు ఎప్పుడైనా కనపడరే దొంగరాడు దొంగరాడు అంటామా? అలాంటి కుటుంబానికి గౌరవం ఉంటుందా? ఒక బైక్ దొంగతనం చేసిన వాడినే మనం అంత నీచంగా చూస్తామంటే లక్ష కోట్ల దొంగతనం చేసిన వ్యక్తి ఆ కుటుంబానికి గౌరవం ఉందంటుంది ఈవిడొచ్చి. అయినా కొంతమంది ఆయనకి ఏకంగా ముఖ్యమంత్రి హోదా ఇద్దామంటారు. ఏడ్రా ఎటుపోతున్నాం రా మనం? ఎక్కడన్నా ఒక చిన్న దొంగని, చిన్న జేబులు కొట్టేవాడిని చూస్తేనే ఆల్మోస్ట్ వెలేస్తాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు జేబులు కొట్టడం కాదు, రాష్ట్రాన్ని కొట్టాడు ఆయన. రాష్ట్రంలో ఉన్న భూముల్ని, రాష్ట్రంలో ఉన్న ఇసుకని, మైన్ని, ఇప్పుడైతే మరీ ఘోరం. ఆ తండ్రిని అడ్డు పెట్టుకునే లక్ష కోట్లు అంటే ఆయనే సీఎం, ఆయనకి ఇచ్చాం సీఎం, దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు. ఎంత కొట్టేసి ఉంటాడో ఆలోచించండి. ఆ కుటుంబానికి గౌరవం ఉందంటే ఈవిడ వచ్చి. కానీ ఆ కుటుంబాన్ని వ్యతి వ్యతిరేకించి మా అన్న చేసే అన్ని తప్పులు, మా అన్న చేసే అన్ని అన్యాయాలు, హత్యలు చేయించున్నాడు, అక్రమాలు చేస్తున్నాడు, అన్యాయంగా అక్రమార్జన చేస్తున్నాడని ఇద్దరు చెల్లెళ్ళు ధైర్యంగా వచ్చి నిలబడ్డాక వాళ్ళిద్దరిని బట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీకి గౌరవం వచ్చిందండి. అప్పుడు పరువు వచ్చింది వాళ్ళకి, అంతే తప్ప అంతకుముందు అయితే పరువు అయితే లేదు.
ఉంది. సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము? ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం. వివేకమన్న నాకు క్లోజ్ కాదా? ఒకగానొక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు. వాళ్ళిద్దరికున్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువ అండి, నేను గట్టిగా చెప్పగలను. వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు
ఏమంటుంది అంటే అండి ఆవిడ, వివేకమన్ అంటే నాకు చాలా ఇష్టమే, కానీ మనలో ఇప్పుడు వివేకన వివేకమనం చంపింది ఎవరు? మనోడే కదా, మన బిడ్డే కదా, మన అవినాష్ రెడ్డే కదా, మన జగన్మోహన్ రెడ్డే కదా. మనోళ్ళు మనం చంపుకుంటే అది తప్పు ఎలాగవుద్ది? మీరు ఎందుకు బయటికి వెళ్ళి అడుగుతారు అని అడుగుతున్నాడు వీళ్ళిద్దరిని. ఈవిడి ఏమో ఇంత ఘోరంగా ఉన్నారు మనుషులు.
బాధగా ఉండదా? ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్ గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద కానీ అవినాష్ మీద కానీ. ఆ అమ్మాయిలారా మేనత్తగా చెప్తున్నా, దయచేసి మీరు మారండి, ఇప్పటికైనా నోరు మూసుకోండి. This is not correct. మీరు చేసేది మాత్రం చాలా తప్పు అమ్మ షర్మిలమ్మ, సునీతమ్మ. I'm very unhappy about it. And all our relatives, మన బంధువులందరూ కూడా మీరు అనుకుంటున్నారేమో మిమ్మల్ని సపోర్ట్ చేస్తారని. Just because you are Rajasekhara Reddy's daughter, it doesn't mean that you are doing whatever you are doing. మీరు నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోవద్దుమా. ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానకరంగా బిహేవ్ చేస్తున్నావు. నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా? ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు, వాళ్ళతో ఏకమైపోయావు. రాజశేఖరన్ ఉన్నప్పుడు ఎంతమంది కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా నీతో ఉన్నారు మా. ఒకసారి ఆలోచించు, ఏమో నీకు ఆ నీ
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళంతా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారట. కానీ సొంత అన్న అంటే ఈవిడికి అన్నయ్య అవుతాడు వివేకానంద రెడ్డి, అతన్ని చంపిన వాళ్ళందరూ ఈవిడితో ఉండొచ్చు హంతకులు, కానీ ప్రత్యర్థులు వీళ్ళకి సపోర్ట్ చేయకూడదటండి. ఇంత అంటే క్రిమినల్ ఫ్యామిలీ అనమాట ఇది. ఫ్యామిలీయే తేడాగా ఉంది, మనం ఏం చేయగలుగుతాం? ఇంకా నేరాలు చేసేటమే కరెక్ట్ అంటుంది ఆవిడ. అవును, ఎస్, మనోడిని మనం చంపుకున్నాం, ఇది chandrababu naidu గారికి ఎందుకు, ఇంకొకరికి ఎందుకు, మీరెందుకు రోడ్డు ఎక్కుతున్నారు? రేపు పొద్దున ఏమైనా అవసరం ఉంటే చంపుకోవడానికి షర్మిల నువ్వు ఉండొద్దా మా దగ్గర, అవసరం అయితే నేను చంపుకుంటాం, నేను చంపుకున్న దాంతో మేము వెళ్తాం ఎలక్షన్కి, లేదా సునీతారెడ్డిని చంపుకుంటాం, చంపుకుని వెళ్తాం. ఈ బాబు ఎంత ఘోరంగా ఉన్నారటండి బాబు, ఇదేంత ఇద్దరు
కళ్ళు నీ చెవులు అన్ని మూసుకుపోయినాయేమో అనిపిస్తా ఉంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఊబిలోకి పోవద్దండి. శత్రువులందరూ ఏకమైనారు, జాగ్రత్త.
వాళ్ళు బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు. నిజంగా కనుక అదే జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళు కూడా ఇష్టంగా ఉండి ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బలి అయిపోతారు. బలి అయిపోయేది మళ్ళీ chandrababu naidu గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వేసేసి మళ్ళీ నెగ్గిన ప్రయత్నం చేద్దరు. క్రిమినల్స్ అండి బాబు. కానీ వీడి ధైర్యాన్ని మెచ్చుకోవాలండి, షర్మిల గారి ధైర్యాన్ని తప్పకుండా మనం మెచ్చుకుని తీరాలి. గొడ్డల రాజకీయాలని డైరెక్ట్ చెప్పిందండి ఆవిడ.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడారండి, అసెంబ్లీలో మాట్లాడారు. దాని గురించి కూడా మనం మాట్లాడదాం. పోలవరం తొలిదశ పనులు పూర్తి, త్వరలో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు. నిమ్మల రామానాయుడు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన హామీ. అమరావతికి పదిహేను వేల కోట్లు వచ్చింది, పోలవరానికి త్వరలో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు. పనులు ఎలా ఎలా పరుగులెడుతున్నాయి చూడండి. రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో అది ఆలోచించండి. ఇది భరించలేక జగన్మోహన్ రెడ్డి వీటిని ఎలాగైనా కప్పిపుచ్చాలి. జరిగే మంచి పనులు ప్రజలకు తెలియనివ్వకూడదు. ప్రజలకు ఎంతసేపు ఏం తెలియాలంటే అండి, వీళ్ళ వీళ్ళ ప్రయత్నం చూపిస్తాను రండి ఒకసారి. ఇక ప్రజలకి ఇదే తెలియాలి. రాష్ట్రాన్ని నారా chandrababu naidu రావణ కాష్టంగా మార్చడానికి ప్రత్యక్ష సాక్ష్యాలు దారుణాలటండి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కాట్రేనికోన మండలం కందికుప్ప పంచాయతీ బొజ్జవారిపేటలో ఎంపీటీసీ గుణమైన కుమార్పై టీడీపీ కార్యకర్త ఇక ముక్కు గిల్లేసాడటండి. అది వార్త. అది ఎక్కడో ముక్కు గిల్లేసాడట, దాన్ని వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఎట్టి. మేము చిన్నప్పుడు ముక్కుడు గిల్లాట ఆడుకునేవాళ్ళం అండి. ఇలా అటువైపు నలుగురు ఉంటారు, ఇటువైపు నలుగురు ఉంటారు, అందరు కళ్ళు కళ్ళు మూసుకుంటారు. ఆడొచ్చి ముక్కు గిల్లేసి వెళ్ళిపోతాడు. గిల్లేసి వెళ్ళిపోతే మనం కళ్ళు తెరిచి ఆవిడ గిల్లేడు చెప్పాలి. ఈ ముక్కుడు గిల్లెలాట ఇప్పుడు ఇప్పుడు నేషనల్ ఇష్యూ. ఎంతకన్నా దరిద్రం ఉందండి. ముక్కు గిల్లేసాడా ఎవరు? ఎంపీటీసీది మళ్ళీ అది ఒక వార్త. నీ అమ్మ ఏం బతుకు బతుకుతున్నారా బాబు, రాష్ట్రానికి ఇంత మేలు జరుగుతుంటే అది చెప్పరు. దరిద్ర ఎదవల్లారు, దరిద్ర ఎదవల్లారండి. గుంటూరులో మనోడు మద్దాలి గిరి మళ్ళీ వైసీపీకి రాజీనామా చేసేది. వాళ్ళ పని బాగుంటుందండి. చక్కగా ఈ పార్టీకి వెళ్ళినప్పుడు ఈ పార్టీలో ఉంటారు, ఈ పార్టీ మళ్ళీ ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీలో పోతారు, మళ్ళీ ఈ పార్టీకి వెళ్తే మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చేస్తారు. మద్దాలి గిరి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గాడు. నెగ్గి అప్పుడు గవర్నమెంట్ వైసీపీ ఉంది కాబట్టి వైసీపీలోకి జంపించాడు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ వచ్చింది కాబట్టి మళ్ళీ వైకాపాకి షాక్ ఇచ్చి, వైకాపాకి షాక్ ఏముంటుంది, అలవాటే వాళ్ళకి, అదేం పెద్ద విషయం కాదు. ఇప్పుడు మరి టీడీపీ వాళ్ళు రానిస్తుందా అంటే రానివ్వదని నాకు నాకున్న విశ్వసనీయ సమాచారం. నేను మొన్న ఇది చూశానండి, అనంత్ అంబానీ పెళ్ళి. ఈ పెళ్లి చూశాక నాకు ఆ పెళ్లిలో అందరూ అక్కడున్న రిచ్నెస్ చూశారు, ఐదు వేల కోట్ల బడ్జెట్ చూశారు, ఐదు వేల కోట్లు అట పెళ్లి ఖర్చు. జస్టిన్ బీబర్ లాంటి వాళ్ళు కూడా, ఇది ఇంటర్నేషనల్ పాప్ సింగర్లు చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. అంటే నాకు తెలిసి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క సెలబ్రిటీ అక్కడ ఉన్నాడు.
దానికి అంబానీ గారి ప్లానింగ్ ఏమై ఉంటుందని నేను ఆలోచించానంటే, ప్రపంచం మొత్తం అంబానీ గారి కొడుకు పెళ్లి చూడాలి అని ఆయన డిసైడ్ అయ్యాడు. మామూలుగా పెళ్లి చేసుకుంటే వాళ్ళు పదివేల కోట్లు ఖర్చు పెట్టినా ఎవడు పెద్దగా చూసిన వాళ్ళు చూస్తారు తప్ప అందరూ పట్టించుకోరు. కానీ ప్రపంచంలో ఉన్న సెలబ్రిటీస్ అందరినీ అక్కడ పెట్టడం అనే లాజిక్లో అర్థం పరమార్థం ఏముందంటే అండి, ఈ ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల మంది సంథింగ్, ఎన్ని ఎన్ని కోట్లు ఉంటే అన్ని కోట్లు, ఇక్కడికి వచ్చిన సెలబ్రిటీస్లో ఎవడో ఒకడికి అభిమాని అయి ఉంటాడు. ఏడు వందల కోట్ల మంది కూడా. ఎందుకంటే అక్కడ సెలబ్రిటీస్ మామూలు వాళ్ళు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరు సెలబ్రిటీస్ ఉన్నారు అక్కడ. సో ఈ ఏడు వందల కోట్ల మంది అందులో ఉన్న ఎవడో ఒకడికి అభిమాని కాబట్టి వాళ్ళ అభిమాన పాప్ సింగరో, అభిమాన క్రికెటరో, లేకపోతే అభిమాన సంథింగ్ ఎవడో కూడా అక్కడికి వెళ్తున్నా, ఇవాళ మా వాడు ఇండియా వెళ్ళాడట, ఎక్కడికి వెళ్ళాడు అంటే అంబానీ అంటే ఎవరో వాళ్ళ అబ్బాయి పెళ్ళట అని ప్రపంచం మొత్తం చర్చించుకోవాలనే ఉద్దేశం అయింది ఆయన కోరిక. అయితే అయింది ఐదు వేల కోట్లు. చాలామంది సెలబ్రిటీలకి వంద కోట్లు, రెండు వందల కోట్లు కూడా పే చేశారట. చాలా అంటే దానికి కారణం ఏంటంటే ప్రపంచం మొత్తం నా కొడుకు పెళ్లి చూడాలని డిసైడ్ అయిపోయాడు ముఖేష్ అంబానీ. ఆ ఒక పాయింట్, అది ఫస్ట్ పాయింట్ నాకు అర్థమైంది. రెండో పాయింట్ ఏంటంటే అనంత్ అంబానీ బాగా బల్క్గా ఉన్నాడు, అంటే బాగా బొద్దుగా ఉన్నాడు. అతనికి శ్వాసకోశ సంబంధించిన ప్రాబ్లం ఏదో ఉంది, హెల్త్ ప్రాబ్లం. కనీసం ఏసీలో ఉన్నా కూడా ఎక్కువగా ఏసీ వస్తే చనిపోతాడట అతను. అలాంటి ఒక ప్రాబ్లం ఉంది అతనికి. నాకు అర్థమైన రెండో పాయింట్ ఏంటంటే ముఖేష్ అంబానీ ఆస్తి పద్దెనిమిది లక్షల కోట్లట. పద్దెనిమిది లక్షల కోట్లు, పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల కోటీశ్వరుడు కూడా ఒక చిన్న హెల్త్ ఇష్యూ నుంచి బయటపడలేడు అని అర్థమైందండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. మహాభాగ్యం అంటే చాలా ధనంతో సమానం అని. ఈ రోజున మనకి ఇచ్చిన ఆరోగ్యాన్ని మనం ఎవరో పట్టించుకోం. బాలు, ప్రవీణ్, పండు, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడని అనుకోం. మనకి ఒక పల పలానా బండి ఉంటే బాగుండు, బెంచ్ ఉంటే బాగుండు, లేకపోతే ఇంకోటి ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ అవన్నీ ఉన్నాయి అనంత అంబానీ దగ్గర. లెక్కలేనంత పద్దెనిమిది లక్షల కోట్లు అంటే అది మనం ఇప్పుడు కూర్చుని లెక్కెట్టడం మొదలెడితే మనం మనం అంతా లెక్కటేసి మన పిల్లలు లెక్కెట్టి మన మనవాళ్ళు లెక్కెట్టి మును మనవాళ్ళు లెక్కెట్టి కూడా అవదు. అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. కానీ ఆరోగ్య సమస్య. అందుకే హెల్త్ని కాపాడుకోవడంలోనే ఎక్కువ దృష్టి. దేవుడు ఏమి ఇవ్వకపోయినా ఆరోగ్యం ఇస్తే చెప్పా సూపర్ అండి తండ్రి, మీరు మాకు ఇచ్చింది చాలండి అనుకునేలాగే ఉండాలి. అనంత్ అంబానీ ప్రాబ్లం. ఇక మూడో పాయింట్ నేను గమనించింది ఏంటంటే ముఖేష్ అంబానీ అతను వాళ్ళ వాళ్ళ కొడుకు మాట్లాడుతున్నా లేదా వాళ్ళ కోడలు మాట్లాడుతున్నా వెంటనే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అతనికి. అంటే జనరల్గానే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు అందులో ఒకరికి ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు మన ఎక్కువ ప్రేమ పిల్లడి మీదకి వెళ్ళిపోద్ది. నేను ఒక తండ్రిగా నేను కూడా అది అది ఫీల్ అయ్యాను.
ఆ తండ్రికి ఆ కొడుకు మీద అంత ప్రేమ ఉంది కాబట్టి మొత్తం ప్రపంచం అంతా చూడాలనుకున్నాడు ఆ పెళ్ళిని. కానీ అంత కరుడు కట్టిన వ్యాపారవేత్త, పారిశ్రామిక వ్యాపారవేత్త అంటే చాలా కఠినంగా ఉండాలి, చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎవడైనా తప్పు చేద్దాం ఉద్యోగంలో తీసేయాలి, నా నా భార్య ఎలాగండి, నా పిల్లలండి, అదండి ఇదండి అని చెప్పినా కనికరించకూడదు. అంత కఠినంగా ఉండాలి వ్యాపారవేత్త. అంత కఠినమైన మనసు వెనక ఒక సున్నితమైన మనసు కూడా ఉంది ముఖేష్ అంబానీకి. ఎందుకంటే ఊరికే కన్నీళ్ళు రావండి. జనరల్గా చాలామందికి కన్నీళ్ళు అనేది చాలామందికి రావు. దాంతో ఈ ఫ్యామిలీ అటాచ్మెంట్, సున్నితమైన ఈ అంశాలకి అతన్ని నేను ఆ పెళ్లిలోనూ పదిసార్లు ఏడవటం చూశాను. ఆ కొడుకుని గుర్తు చేసుకున్నా, లేకపోతే అతని ఆరోగ్య సమస్యను గుర్తు చేసుకున్నా, లేదా అతని కొడుకు పెళ్ళి అవుతుందని ఆనందమా? ముఖేష్ అంబానీలో ఉన్న సెన్సిటివ్నెస్ నచ్చింది నాకు. ఎన్ని లక్షల కోట్లు ఉన్నవాడు కూడా కొడుకు మీద, ఆ కుటుంబం మీద బా ఎంత కన్సర్న్ ఉందండి. జనరల్గా కొంతమంది డబ్బు సంపాదించి ఫ్యా ఫ్యామిలీకి ఇచ్చా, భార్య పిల్లలు మీకు కావాల్సింది ఇస్తాను కదా, నాకు నచ్చినట్టు తిరుగుతారేగా, మీరు ఎలా పోతే నాకు ఎందుకని వాళ్ళు చాలామందిని చూశాను నేను. కానీ ఫ్యామిలీకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తులు నాకు బాగా నచ్చుతారండి. ముఖేష్ అంబానీలో ఆ పాయింట్ మాత్రం, అంతకుముందు ఆయన మీద నాకు ఎప్పుడు ఏ అభిప్రాయం లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఒక తండ్రిగా ఆయన మీద.